సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ,
శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో సమాన పనికి, సమాన పనికి, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో సమాన పనికి, సమాన పనికి విద్యాశాఖలో, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖ,
సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్షా ఉద్యోగులను విద్యాశాఖలో హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని
మరి అలాగనే మరి ఈ యొక్క సమ్మెలో పాల్గొనడానికి కృషి చేయాలి. మరి అలాగనే పేజీలు మరి నిన్నటికి ఒక 15 మంది 15.
ఐక్యత. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, అమలు చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్షలోని అన్ని విభాగాల ఉద్యోగులు
చేయాలి. హెచ్ఆర్ పాలసీని వెంటనే రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత రెగ్యులర్ చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో, సమగ్ర ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి.
నమస్కారం అండి. సమగ్ర శిక్షా ఉద్యోగులు ప్రకాశం జిల్లా జేఏసీ తరపున ఈరోజు 14వ రోజుకి నిరవధిక సమ్మె చేరింది. ఈరోజు మమ్మల్ని ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుందనేది మనం అందరికీ తెలియజేయాలని చెప్పని అనుకుంటున్నాము. 2019లో ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో ఒకటి ఇచ్చింది, GOMS number 12-28-1/2019. దాంట్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పని చెప్పారు. కానీ అది అమల్లోకి వచ్చేటప్పటికి అమలు పరచలేదు. మా డిపార్ట్మెంట్లో ఏ ఒక్క ఉద్యోగి కూడా మినిమం టైం స్కేల్ ఈ రోజు వరకు తీసుకోవట్లేదు. ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో మరియు అసెంబ్లీలో కూడా చెప్పారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేస్తాం, వాళ్ళు చేయకపోతే మేము వచ్చాక చేస్తామని చెప్పారు. అట్లాగే 2022లో 17/1/2022న GOMS number 5 ఒకటి ఇష్యూ చేశారు. ఆ జీవోలో చాలా వివరంగా యూనివర్సిటీల్లో, సొసైటీల్లో పనిచేసే వాళ్ళని, కేజీబీ ఉద్యోగులకు, మోడల్ స్కూల్ ఉద్యోగులకు అందరికీ కూడా మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు ఆర్డర్ ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు ఆ జీవో కూడా, రెండో జీవో కూడా అమలుకు నోచలేదు. ఎందుకని మా కడుపు ఖాళీ. ఇన్ని రోజులు మా ఉద్యోగులకు ఎవరికి కూడా సరైన వేతనాలు పెంచకుండా 2017 నుంచి వేతన పెరుగుదల అనేది లేకుండా కొన్ని విభాగాల వాళ్ళకి ఈ రోజు రోడ్డు ఎక్కి కడుపు గాలి బయటకు వస్తే మన minister గారు మొన్న చర్చలు కానీ పిలిచి వీళ్ళు ఇది నిజమైన సమ్మె కాదు, వామపక్షాలు లెఫ్ట్ పార్టీలు ప్రేరేపిత సమ్మె, ఇది అబద్ధం అని చెప్పని అంటున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మా పొట్టలు ఖాళీ, మా కడుపు ఖాళీ ఈరోజు రోడ్డు ఎక్కి అరుస్తున్నాం తప్పితే మాకు వేరే రాజకీయ పార్టీలతో ఎటువంటి సంబంధాలు లేవు. మాకు న్యాయమైన డిమాండ్లు మా ఏ అయితే ఉన్నాయో రెగ్యులర్ చేయమని చెప్పని, హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంట్ చేయమని చెప్పని అడుగుతున్నాం. ఆ న్యాయమైన డిమాండ్లు కాబట్టి ఈరోజు ఎంఈఓల సంఘం కాడి నుంచి టీచర్స్ ఫెడరేషన్స్ అన్ని సంఘాలు కూడా మాకు మద్దతు తెలుపుతున్నాయి. మా న్యాయమైన డిమాండ్లు అన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మేము ఈ సమ్మె విరమించేది లేదు, ఇంకా ఉధృతం చేస్తామని చెప్పని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా జేఏసీ నుండి డి నాగేంద్రుడు, పుల్లలచెరువు మండలం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు మరి అసెంబ్లీ సాక్షిగా ఆయన ఆనాటి మరి TDP government contract outsourcing regular చేయలేదు, మరి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము రెగ్యులర్ చేస్తామని మరి అసెంబ్లీ సాక్షిగా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగనే మరి పాదయాత్రలు అనేక సందర్భాల్లో కూడా మరి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరినీ కూడా ఎక్కువ మందిని మరి రెగ్యులర్ చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి మేమందరం కూడా ఇప్పుడు ఏమడుగుతున్నామంటే మరి 4 సంవత్సరాల 8 నెలలు వెయిట్ చేశాము. మరి ఇప్పటికైనా ప్రభుత్వము మరి మాతో చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి మరి ఈ యొక్క శిబిరం నుంచి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామండి.